భూమి, శారద ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని ఒక వీల్ చైర్లో గుడికి తీసుకొస్తారు. అక్కడ కృష్ణప్రసాద్ కోలుకోవడానికి మహామృత్యుంజయ హోమం జరిపించాలని పంతులు గారికి అన్ని ఏర్పాట్లు చేయమని ముందుగానే చెప్తారు. పంతులు గారు వీళ్ళ ముగ్గురిని చూసి నమస్కారం పెడుతూ, మీరు చెప్పినట్టు మహామృత్యుంజయ హోమానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశానమ్మా, మీరు స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకొస్తానన్నారు కదా, తీసుకొచ్చారా అని అడుగుతూ ఉండగా, ఇక నేను ఇప్పుడే తీసుకొస్తాను అంటూ భూమి కార్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడే అదే గుడికి కార్లో అపూర్వ, గోరెంటాకు, చెర్రీ, నక్షత్ర నలుగురు వస్తారు. వాళ్ళు నలుగురు కార్ దిగడం చూసిన భూమి షాక్ అవుతుంది. వామ్మో, ఎలాగైనా హోమం పూర్తయ్యే వరకు అపూర్వ కంట మామయ్య పడకుండా కాపాడుకోవాలి అని అనుకొని కంగారుగా కృష్ణప్రసాద్ దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో భూమి మరో కార్ నుండి గగన్ కిందికి దిగి గుళ్ళోకి నడవడం చూసి ఇంకా షాక్ అవుతుంది. శారద భూమిని లాక్కెళ్తూ ఉంటుంది. అప్పుడే మరో మండపంలో ఉన్న గోరెంటాకు హోమం దగ్గరున్న కృష్ణప్రసాద్ని వెనకాల నుండి చూసి అనుమానపడుతూ అపూర్వకి చెప్తుంది. అపూర్వ కూడా వీల్ చైర్లో ఉన్న మనిషిని చూసి కాస్త అయోమయంలో పడిపోతుంది. ఇక దూరం నుండి అపూర్వ కృష్ణప్రసాద్ని చూడడం భూమి శారదాకి చూపిస్తూ ఉంటుంది. శారద, భూమి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరూ ఎక్కడున్నారా అని గగన్ కూడా వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అపూర్వ కంటగాని గోరెంటాక్ కంటగాని గగన్కి కానీ కనిపిస్తాడా? భూమి వీళ్ళందరినీ దాటుకొని హోమం పూర్తి చేసి కృష్ణప్రసాద్ని ఇంటికి ఎలా తీసుకెళ్తుందో రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.